ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనకి రేపే భోగి పండుగ, ఎల్లుండి sankranti, ఎల్లుండి మూడు రోజులు మనం కనుమతో ముక్కనుమతో ఇలా పూజ పండుగ చేసుకుంటాం కదా. ముందుగా భోగి రోజు నేనైతే వీడియో పెట్టానండి, చూడలేని వాళ్ళైతే చూడండి. భోగి రోజు ఎలా పూజ చేసుకోవాలి, అలాగే మనకి sankranti రోజు ఏ నియమాలు, ఏ పూజ చేసుకోవాలి, పితృదేవతలకి ఎందుకు తర్పణాలు వదలాలి, నువ్వులు ఎందుకు దానం చెయ్యాలి, స్నానం ఎలా చేయాలి ఈ వీడియోలో ఉందండి. ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దండి. దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అందరికీ కూడా makara sankranti శుభాకాంక్షలు అండి. ఇందులో ఒక చిన్న కథ కూడా ఉందండి. గంగిరెద్దులు ఇంటికి ఎందుకు వస్తారు, మనము వస్తే దానం ఎందుకు ఇవ్వాలో కూడా ఈ చిన్న కథ ఉందండి. అందరు కూడా తెలుసుకోండి. sankranti వరుసలో వచ్చే చివరి పండుగ kanuma. kanuma గురించి కూడా చెప్పుకుందామండి ఈ వీడియోలో. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజున జరుపుకునే పండుగ sankranti. ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి ఈ పండుగకు makara sankranti అని కూడా పేరు. ఈ రోజుతోనే దక్షిణ ముగిసి ఉత్తరాయణం పుణ్యకాలం ప్రారంభమవుతుంది. makara sankranti రోజున నల్ల నువ్వులను నీటిలో వేసి తలస్నానం చేయాలి. ఆ నువ్వులు మిమ్మల్ని వేధిస్తున్న ప్రతికూలత పరిస్థితులను తొలగిస్తుంది, వ్యాధులు దోషాల దూరం చేస్తాయని మన పండితులు చెప్తున్నారు. పండుగ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి తర్వాత నీటిలో నల్ల నువ్వులను కలిపి సూర్య భగవానునికి అర్పించడం ద్వారా కూడా దోషాలన్నీ తొలగిపోతాయంట. ఇది రైతుల పండుగ కాబట్టి మనము ఇంటికి ధాన్యాన్ని తెచ్చుకున్నప్పుడు లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలండి. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇలా విడిగా ఫోటో అయినా సరే పెట్టి, లేకపోతే మన ఇంట్లో దేవుడి గదిలోనైనా సరే అమ్మవారికి పరమాన్నము నువ్వులతో చేసి ఆ రోజు సమర్పించుకోవాలండి. తప్పకుండా ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి అష్టోత్తరాల నామాలతో మనము అర్చన చేసుకుంటూ లక్ష్మీదేవిని కొలువాలండి. ఆ రోజు మకర sankranti రోజు లక్ష్మీ దేవి పూజతో మక మనకి ఉన్న కష్టాలన్నీ దూరమైపోతాయి.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వహితప్రదాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం విభూతే నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మనాయ నమః.
ఈ పుణ్యకాలంలో తిలలు బియ్యంతో కలిపిన శివారాధన చేయడం, ఆవు నేతితో అభిషేకము చేయడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, శివాభిషేకం చేయడం కూడా చాలా మంచి ఫలితాలైతే లభిస్తాయి.
జై.
makara sankranti రోజు మనకున్న దరిద్రమంతా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఇలా శివాలయానికి వెళ్ళి పూజ చేసుకుంటే మరీ మంచిది. లేకపోతే ఇంట్లోనైనా సరే శివారాధన చేసుకోవచ్చండి. ఎంతటి ప్రతికూలత శక్తులున్నా తొలగి తొలగి మంచి శక్తులైతే లభిస్తాయి మనకి. sankranti రోజున ముఖ్యంగా చేయాల్సింది నల్ల నువ్వులతో పితృతార్పణ, అలాగే ఒంటిపూట భోజనం చేయాలి. దేవతలకు పితృదేవతలకు పూజలు. ఇది ఎంతో పుణ్యకాలం అండి. జపాలకు దానాలకు పారాయణం శ్రేష్ఠ ఫలం అండి. దీర్ఘ ప్రసాదించే మహిమ ఈ సక్రమణకి ఉంది. బెల్లము గుమ్మడికాయలు దానం ఇవ్వాలి. నల్ల నువ్వులతో పితృదేవతలకు తర్పణాలు వదలాలండి. ఆ రోజు కంపల్సరీ ఏది కోరుకుంటే అది జరుగుతుందంట.
పుత్రులు లేని వారికి పుత్రులు, పిల్లలు లేని వారికి పిల్లలు కూడా కలిగిస్తారు. ఈ రోజు చేసే స్నానాలు, దానాలు, జపాలు, వ్రతాలు విశేషమైన ఫలితాలైతే లభిస్తాయండి. sankranti రోజు గుమ్మడికాయ వస్త్రాలు దానం చేయడం మన ఆచారము. ఈ రోజున విష్ణు సహస్రనామం పఠించాలండి. అలాగే అయితే sankranti పండుగ రోజు ఇలా గంగిరెద్దులు కోలాహలం చేయటానికి గల కారణం, వాటి ప్రత్యేకత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారము sankranti పండుగ రోజున గంగిరెద్దులు సంచరించడానికి ఒక ప్రత్యేకమైన కారణం కూడా ఉంది. పూర్వము గజరా గజాసురుడు రాక్షసుడు కఠినమైన తపస్సు చేసి శివుని ప్ర ప్రసన్నం చేసుకున్నాడు. ఇలా అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడిగాడు. తన గర్భంలో ఉండాలని గజాసురుడు కోరుకోవడంతో అతనిని కోరిక మేరకు పరమేశ్వరుడు గజాసురుని గర్భంలో ప్రవేశించాడు. అయితే తన ప్రతి పరమేశ్వరుడు పతి పరమేశ్వరుడు కనిపించకపోవడంతో పార్వతీదేవి విష్ణుమూర్తిని వద్దకు వెళ్ళి విచారించింది. ఈ సమయంలో విష్ణుమూర్తి శివుని వాహనమై నందీశ్వరునికి రూపంలో గంగిరెద్దు మారువేషంలో సకల దేవతలతో కలిసి వాయిద్యాలతో గజాసురుడు ముందుకు వెళ్ళి నాట్యమాడారు. విష్ణుమూర్తి నాట్యానికి మంత్రముగ్ధులై గజాసురుడు ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడు. చెప్పగా వెంటనే గంగిరెద్దులు వేషంలో ఉన్న విష్ణుమూర్తిని తన వెంటనే తన స్వామిని తన చే చేతకు పంపించు అని అడుగుతాడు. ఇలా అడగడంతో వెంటనే తె తెరుకున్న గజాసురుడు వచ్చి విష్ణుమూర్తి అని గ్రహించాడు. ఆ తర్వాత విష్ణువు ఆజ్ఞ మేరకు నందీశ్వరుడు గజాసురుడిని గర్భాన్ని చీల్చడంతో శివుడు బయటికి వస్తాడు. మాట తప్పని గజాసురుడు ప్రజలందరూ పూజించాలని ప్రతి ఏటా sankranti పండుగ రోజున గజాసురుని వేషంలో ప్రతి ఇంటికి తిరుగుతాడు. sankranti పండుగ రోజు నువ్వులు లడ్డూలు దానం ఇస్తారు. అలాగే నువ్వు నువ్వుల లడ్డూలు సమర్పించి స్వామికి కానీ అమ్మకి కానీ ముత్తైదువులు నోములు కూడా నోచుకుంటారండి. kanuma పండుగ విశేషం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. sankranti వరుసలో వచ్చే చివరి పండుగను kanuma పండుగ అంటారు. దీన్నే పశువుల పండుగ అని కూడా అంటారు. ఒక సంవత్సరం పాటు తమ యజమానులకు సహాయకరంగా ఉండే మూగ జీవులకు ఆరాధించే రోజు kanuma పండుగ. పశువు పక్షాదులకు గౌరవాన్ని సూచించే పండుగ kanuma. అలాగే సంవత్సరమంతా ఎలాంటి సమస్యలు రాకుండా పంటలు పండాలని మొక్కుకుంటారు. తమ పశువులను ఆరోగ్యంగా ఉండాలని మొక్కుకుంటారు. అప్పుడే గతంలో మొక్కుకున్న మొక్కులన్నీ చెల్లిస్తూ వాళ్ళ మొక్కులకు ప్రకారంగా కోళ్ళు, మేకలు, పొటేళ్ళు బలిస్తారు. ఆ బలిచ్చిన రక్తాన్ని పొంగలిలో కలిపి దేవుడికి నైవేద్యంగా పెట్టి మిగిలింది తీసుకొని తమ తమ పొలాలకు చల్లుతారు. అలా చేస్తే పంటలు బాగా పండుతాయని వాళ్ళ నమ్మకం. బలి బలిచ్చిన మూగ జీవులను ఇంటికి తీసుకెళ్ళి వండుకొని తింటారు. ఇలా kanuma పండుగ ముగుస్తుందండి. sankranti పండుగ రోజు పెద్దలకి నైవేద్యంగా పెట్టి మనం స్వీకరించాలండి. ఇలా kanuma పండుగ, sankranti, makara sankranti జరుపుకోండి. అందరూ క్షేమంగా ఉండాలని వీడియో పెడుతున్నానండి. నువ్వులు దానం ఇవ్వండి కంపల్సరీ.
భోగి పండుగ, sankranti పండుగ, kanuma విశేషంగా జరుపుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఈ వీడియో ముందుకు వెళ్తుందండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూడండి, మన sankranti పండుగ జరుపుకోండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మనము ఈ పుణ్యకాలము, పుణ్య స్నానాలు ఉన్నాయి కదండి. మనకి కుంభమేళా ఉంది. ఆ కుంభమేళా ఎప్పుడు వచ్చిందో చెప్పాను కదా, జనవరి ఇరవై ఆరు వరకే ఉంది. ఈ ఏ రోజు స్నానాలు చేసుకోవాలో కూడా నేను లిస్ట్ ఇస్తాను నెక్స్ట్ వీడియోలో. ఉంటానండి. ఒక్క.